జై శ్రీమన్నారాయణ. గడ్డిపోచకు ఉపదేశం చేస్తే ఏమైనా వినపడుతుందా? ఈ గడ్డిపోచ ఎటువంటిదో తెలుసునా? ఇటువంటి గడ్డిపోచతోటే రామచంద్రుడు కాకాసురుని మూడు లోకాలు తిప్పి తిప్పి వదిలాడు. కనుక రామచంద్రుడు తలుచుకుంటే నీ ప్రాణానికి ఈ గడ్డిపోచ చాలురా అని గడ్డిపోచ మధ్యలో పడవేసింది. నువ్వు నాకు ప్రలోభంగా చూపించిన ఐశ్వర్యములన్నీ కూడా నాకు ఈ గడ్డిపోచతో సమానంరా అని మధ్యలో గడ్డిపోచను పడేసింది సీతమ్మ. ఏమో ఆవిడకు కోపం వస్తే స్తంభంలో స్తంభంలో నుంచి నరసింహస్వామిని తీసుకువచ్చినట్లే ఇక్కడ గడ్డిపోచలో నుండే రామచంద్రుని తీసుకుని వస్తుందేమో అని ఆ రోజు ప్రహ్లాదుని ఎక్కడరా నీ హరి అన్నప్పుడు ఇందుగలడందులేడని సందేహము వలదు అని చెప్పినప్పుడు స్తంభంలో నుండి ఆవిర్భవించిన రీతిగా ఇక్కడ కూడా వచ్చునే.